రోజు రోజుకి టెక్నాలజీ మారుతోంది. సైబర్ మోసాలు కూడా అదే రేంజ్ లో పెరుగుతున్నాయి. దీంతో పోలీసులు కూడా రూట్ మార్చారు. వర్చువల్ టెక్నాలజీని రంగంలోకి దింపారు. ఏఐ టెక్నాలజీతో సైబర్ కేటుగాళ్లకి కళ్ళెం వేస్తున్నారు. సైబర్ మిత్రాతో బాధితులకు భరోసా ఇస్తున్నారు పోలీసులు.
సైబర్ క్రైమ్ బాధితులు ఇక నుంచి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. బాధితులు వన్ నైన్ త్రీ జీరో నెంబర్కి కాల్ చేస్తే చాలు, ఆ వెంటనే C-Mitra అంటే సైబర్ మిత్ర టీం రంగంలోకి దిగుతుంది. బాధితులకు ఫోన్ చేసి వివరాలు ఆరా తీసి ఏఐ టెక్నాలజీ సాయంతో కంప్లైంట్ డ్రాఫ్ట్ ను సిద్ధం చేసి WhatsApp లేదా మెయిల్ కు పంపిస్తారు. బాధితులు ఆ ఫిర్యాదును ప్రింట్ తీసుకుని సంతకం చేసి బషీర్బాగ్ సైబర్ క్రైమ్ స్టేషన్ కు కొరియర్ లేదా పోస్ట్ ద్వారా పంపాలి. ఆ కాపీ అందగానే పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఆ వివరాలను బాధితుల మొబైల్ కే మెసేజ్ రూపంలో పంపిస్తున్నారు. హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సజ్జనార్ ఆధ్వర్యంలో C-Mitra పేరుతో ప్రత్యేక పోర్టల్ ప్రారంభించారు. దేశంలోనే తొలిసారిగా హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో చేపట్టిన ఈ విధానం అమల్లోకి వచ్చిన పది రోజుల్లోనే వందల మందికి భరోసానిచ్చింది. C-Mitra బృందం వెయ్యి మంది బాధితులకు స్వయంగా ఫోన్ చేసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రోజుకు సగటున వంద ఫోన్ కాల్స్ వస్తున్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో రెండు వందల మందికి పక్కాగా ఫిర్యాదు డ్రాఫ్ట్లను సిద్ధం చేసి పంపింది. వారి నుంచి సంతకం చేసిన పత్రాలు అందగానే ఎక్కడా జాప్యం లేకుండా వందకి పైగా ఎఫ్ఐఆర్లను నమోదు చేశారు.
సైబర్ క్రైమ్లో చాలానే అరౌండ్ ల్యాక్స్లో ల్యాక్స్లో పోగొట్టుకున్నారు, థౌజండ్స్లో కూడా పోగొట్టుకుంటున్నారు. Around one two lakhs three lakhs వరకు జీరో ఎఫ్ఐఆర్ చేస్తున్నాము. Around above three lakhs main F I R చేస్తున్నాం.
బాధితులకు వేగంగా C-Mitra సేవలందించేందుకు ఇరవై నాలుగు మందితో కూడిన బృందాన్ని సైబర్ క్రైమ్ విభాగం ఏర్పాటు చేసింది. రెండు షిఫ్ట్లలో ఉదయం ఎనిమిది నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఈ వర్చువల్ హెల్ప్ డెస్క్ బాధితులకు అందుబాటులో ఉంటుంది.
డైలీ మనకి హన్ హండ్రెడ్ కంప్లైంట్స్ వరకు వస్తున్నాయి. సో దాన్ని ఎఫ్ఐఆర్ కంప్లైంట్ వాళ్ళకి డ్రాఫ్ట్ సెండ్ చేస్తాం కదా, వాళ్ళకి డ్రాఫ్ట్ సెండ్ చేస్తే వాళ్ళు ఎంత తొందరగా మనకి ఆ డ్రాఫ్ట్ రిటర్న్ సెండ్ చేస్తారో విత్ ఇన్ అవర్స్లో మనకి ఎఫ్ఐఆర్ అనేది ఫైల్ అయిపోతుంది.
వాళ్ళకి ఏం చేస్తామంటే ధైర్యం చెప్తామన్నమాట, మీ డబ్బులు ఎక్కడికి పోవు, వచ్చే ఛాన్సెస్ ఉంటాయి మీకు అని చెప్పి మేము చెప్తాం. పాజిటివ్గా ఉంది, బిలీవ్ చేస్తున్నారు, కంప్లైంట్స్ అనేది వస్తున్నాయి, మేము అలాగే సాల్వ్ కూడా చేస్తున్నాం, ఎఫ్ఐఆర్ అనేది కూడా ఫైల్ చేస్తున్నాం.
గంటల తరబడి పోలీస్ స్టేషన్లో పడిగాపులు కాయకుండా నిమిషాల్లోనే వర్చువల్ గా పోలీసులు స్పందిస్తుండడం, ఎఫ్ఐఆర్ కాపీలు నేరుగా మొబైల్కే వస్తుండడంతో బాధితులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.